ఆంధ్రప్రదేశ్కు కొత్తగా వందేభారత్ రైలు అంశం తెరపైకి వచ్చింది. ఈ మేరకు లోక్సభలో ఈ అంశాన్ని ఏపీకి చెందిన ఎంపీలు ప్రస్తావించారు. తిరుపతి మీదుగా నెల్లూరు, మైసూరు మధ్య కొత్త వందేభారత్ రైలును ప్రారంభించాలని అరకు ఎంపీ తనుజారాణి రైల్వే శాఖ మంత్రిని కోరారు. అలాగే తిరుపతి, విశాఖపట్నం మధ్య వందేభారత్ స్లీపర్ రైలును నడపాలని రిక్వెస్ట్ చేశారు. అంతేకాదు, వాల్తేరు డివిజన్ నుంచి కేకే లైన్ను తొలగించి కొత్తగా ఏర్పాటు చేస్తున్న రాయగడ డివిజన్లో చేర్చడం సరికాదని సభలో ప్రస్తావించారు. ఈ నిర్ణయం వల్ల ఏపీ ఆదాయం కోల్పోయే ప్రమాదం ఉందని, అలాగే వ్యాలీ రైల్వే స్టేషన్కు వాల్తేరు డివిజన్లోనే ఉంచాలని కూడా రిక్వెస్ట్ చేశారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న దక్షిణ కోస్తా రైల్వే జోన్కు శాశ్వత జనరల్ మేనేజర్ నియమించాలని కూడా తనుజారాణి కోరారు. ఏపీలో నడిచే రైళ్లలో జనరల్ కోచ్లను, అలాగే కొత్తగా వందేభారత్ రైళ్లను పెంచాలని కోరారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి ఏపీకి కేటాయించిన 73 అమృత్ భారత్ స్టేషన్ల అభివృద్ధి పనుల్ని వేగవంతం చేయాలని, ఆధునిక సౌకర్యాలతో ప్రయాణికులకు త్వరగా అందుబాటులోకి తేవాలని రిక్వెస్ట్ చేశారు. ఆయా నియోజకవర్గాల్లో రైల్వే శాఖ చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకు స్థానిక ఎంపీలను ఆహ్వానించాలని కూడా సభలో కేంద్ర మంత్రిని కోరారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లు పనులు 25 ఏళ్లకు సాగుతున్నాయని, ఈ పనుల్ని వేగంగా పూర్తి చేయాలన్నారు. Markapuram Srisailam railway line, Ongole Donakonda via Podili railway line పనుల్ని కూడా వేగవంతం చేయాలని కోరారు. అమరావతి రైల్వే లైన్ను ఆమోదించడంతో పాటుగా సౌత్ కోస్ట్ రైల్వే జోన్ను ఏర్పాటు చేస్తున్నందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు. మల్టీ మోడల్ కమర్షియల్ కార్గో టెర్మినల్ను విజయవాడ సమీపంలో ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రధాన నగరాలు ఓడరేవులతో అనుసంధానించడం ద్వారా ఆర్థిక వృద్ధిని పెంపొందించేందుకు అమరావతి రైల్వే లైన్ కీలకంగా మారబోతుందన్నారు. విజయవాడలోని గుణదల బెజవాడ క్రాసింగ్ ఆర్ఓబీ నిర్మాణానికి జాయింట్ సర్వే పూర్తయిందన్నారు. ఈ ఆర్ఓబీని వెంటనే ఆమోదించాలని రిక్వెస్ట్ చేశారు. విజయవాడ రైల్వే డివిజన్ దేశంలోనే అత్యధిక ఆదాయం సాధిస్తుందన్నారు. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద విజయవాడ స్టేషన్ అభివృద్ధికి కేటాయించిన నిధులు మూడేళ్లైనా ఇవ్వలేదని గుర్తు చేశారు. విజయవాడలోని అజిత్ సింగనగర్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువగా ఉండే సమయంలో రైల్వే గేట్లు మూయడంతో వాహనదారులు ఒక్కోసారి గంటకు పైగా ఆగిపోవాల్సి వస్తుందన్నారు. నగరంలో ఆర్ఓబీల పనుల్ని వేగంగా పూర్తి చేయాలని రిక్వెస్ట్ చేశారు. అలాగే విజయవాడ సమీపంలోని పరిటాల దగ్గర మల్టీమోడల్ కమర్షియల్ కార్గో టెర్మినల్ ఏర్పాటు వాణిజ్యానికి ఊతం ఇవ్వనుందని ఎంపీ చిన్ని పేర్కొన్నారు.